తెలివైన వాడెప్పుడు తన పనిని నెరవేర్చుకోవడానికి మరొకరి సహాయం కోరుకుంటాడు. అది చాలా అవసరం అంటున్నాడు భాస్కర శతకకారుడు. తెలియని కార్యమెల్ల కడతేర్చుటకొక్క వివేకి చేకొనన్ వలయునట్లైన దిద్దుకొనవచ్చు ప్రయోజనమాంద్యమేమియున్ గలుగదు. పాలమందు తిలకం బిడునప్పుడు చేతనద్దమున్ గలిగిన చక్కజేసుకొనుగాదే నరుండది చూచి భాస్కరా. మానవుడు నుదుటియందు బొట్టు పెట్టుకుంటున్నప్పుడు చేతియందు అద్దమున్నచో అది చూసి బాగుగా బొట్టు దిద్దుకోవచ్చు. అటులనే తనకు తెలియని పని నెరవేర్చుటకు ఒక నేర్పరిని చేరదీసినచో ఆ పని తప్పులు లేకుండా ఆలస్యం కాకుండా నిర్వహించుకోవచ్చును.